హ్మ్.
ఎట్లాగా దాంట్లో రేపొద్దున ఇదే పోలీసులు రేపొద్దున మళ్ళీ నిందితులు అవుతారు. అందుకని భయపడుతున్నారు అతని విషయంలో.
హ్మ్.
భయపడి చేసినప్పుడల్లా మళ్ళీ ఆ పోలీసులే సస్పెండ్ అవుతున్నారు.
హుహు. హ్మ్. హ్మ్. అవును.
అది నడుస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్. పార్టీని బెదిరించడంతో పాటు అధికారులు కూడా భయపడేలా కూటమి ప్రభుత్వం రాజకీయాలు ఉన్నాయని అనుకోవాలా? ఐపీఎస్ అధికారులు ముగ్గురు విషయంలో కూడా విశాల్ గిన్ని, కాంతిరాణా అంటే పిఎస్ఆర్ ఆంజనేయులు, అంటే మళ్ళీ ఆ సస్పెన్షన్ వేట్ పొడిగించడం అనేది మరో ఆరు నెలలు పొడిగించారు అనేది ఎలా చూడాలి?
ఒకటి ఒక మంచి పనో చెడు పనో కానీ రాష్ట్రంలో ఒక వర్టికల్ డివిజన్ని ఈసారి తెలుసో తెలియకో ఒక పెద్ద తప్పు చేస్తున్నారని నాకైతే అనిపిస్తుంది. వాస్తవంగా చంద్రబాబు గారు విజనరీ అంటే ఎట్లుండాలా? భవిష్యత్ ఆలోచనలకు అనుగుణంగా ఉండాలి. ఇవాళ అధికారులు ఇదివరకు రాజశేఖర రెడ్డి హయాంలో అధికారులే కదా, చంద్రబాబు హయాంలోనే ఉండేది, చంద్రబాబు హయాంలో అధికారులే కదా, ఆ తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డికి ఉండేది, లేకపోతే రోసీకి ఉండేది. ఎవరన్నా అధికారులు మారిపోతారా? ఉద్యోగులు మారిపోతారా? అంటకాగిన అనే ఒక దిక్కుమాలిన పదం వాడుతున్నారు. వైసీపీతో అంటకాగిన అధికారికే అందలం, వైసీపీతో అంటకాగినటువంటి వాళ్ళకే పదవులు, ఇట్లాంటి రోజు రాస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదొక పెద్ద యుద్ధంలాగా మారిపోయింది.
హ్మ్. అవును.
రోజు తెలుగుదేశం పార్టీకే తలనొప్పి.
అదే కదా! అంటకాగడం ఏందన్నారు.
ఏంటి ఇదేమవుతుంది?
హ్మ్.
నేను అబ్జర్వ్ చేశాను కొన్ని కేసులు. దాంట్లో ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మన ఆఫీస్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఒకరికొకరికి పడదు.
హ్మ్.